నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకచర్ల గ్రామంలో రైతులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు పోలిరెడ్డి అశోక్ రెడ్డి మాట్లాడుతూ ఈ రబ్బీ సీజన్ ధాన్యం విషయంపై ముఖ్యంగా పెద్ద మసూరి రేటు చాలా తక్కువగా ఉందని అన్నారు. గత నెల రోజులుగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యులు Somireddy Chandramohan Reddy, collector, civil supplies అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులతో పలు దఫాలుగా చర్చలు జరిపి శుక్రవారం ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావడం జరిగిందన్నారు. ప్రభుత్వం ఒక పుట్టికి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు వచ్చేటట్లు, అవి కూడా నలభై ఎనిమిది గంటల్లో రైతుల అకౌంట్లోకి నగదు అనేది జమ అయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నారు. రైతులు ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటేనని, రైతులకి మద్దతు ధర కల్పించి తక్షణమే ధాన్యాన్ని సేకరించి వాళ్లకి త్వరితగతిన నగదు బదిలీ చేయాలని అన్నారు. కార్యక్రమంలో రైతులు గల్లా సుమన్, నాగళ్ల మధుసూదన్, ఇండ్ల మల్లికార్జున, తూము మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రబీ సీజన్ ధాన్యం రేటు విషయమై ముఖ్యంగా బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు మసూరి ఇదలే ఏమంటారు బాబా పెద్ద మసూర దాని రేటు గురించి చాలా తక్కువ ఉందని గత నెల రోజులుగా జరుగుతున్న సమస్య మీద కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, రైతులు, రైతు మిల్లర్లు, రైస్ మిల్లర్లు, తర్వాత వచ్చి సివిల్ సప్లై అధికారులు, తర్వాత వ్యవసాయ శాఖ అధికారులతో పలు దఫాలుగా చర్చలు జరిపి ఫైనల్గా ఒక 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 నిర్ణయానికి వచ్చాం. రైతులు కానీ, రైస్ మిల్లర్లు కానీ, గవర్నమెంట్ కానీ. ఈ విషయంలో ఈ విధంగా జరిగేదానికి కోవూరు ఎమ్మెల్యే గారు, సర్వేపల్లి ఎమ్మెల్యే గారు వాళ్ళిద్దరి కృషి కూడా ఉంది ఈ విషయంలో. ఈ నెల రోజుల నుంచి మేము ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి కలెక్టర్ కలెక్టర్ ఆఫీసులో అధికారులతో కలిసి ఏం చేయాలా రేటు పరిస్థితి అని. సరే, అందరికీ ఆమోదయోగ్యమైన విషయాన్ని నిర్ణయాన్ని తీసుకున్నారు మొన్న శుక్రవారం రోజు. అది ఏంటంటే గవర్నమెంట్ నిర్ణయించిన మద్దతు ధర ప్రకారం పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఒక పుట్టికి. పుట్టి అనేది మన జిల్లాలో మాత్రమే ఉంటుంది, ఇతర జిల్లాలంతా బస్తాలు కేజీలు లెక్కన ఉంటుంది. నెల్లూరు జిల్లా మాత్రమే పుట్టి ఉంటుంది. పుట్టి అంటే ఎనిమిది వందల అరవై కేజీలు పుట్టి. దానికి ఏంటంటే పదిహేడు పర్సెంట్ తేమ ఉంటే పదిహేడు పర్సెంట్ తేమ ఉంటే తేమ నెమ్ము శాతం ఇవ్వకుండా పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు డబ్బులు వచ్చేటట్టు, ఆ డబ్బులు కూడా నలభై ఎనిమిది గంటల లోపల ఎవరెవరు రైతులకు వాళ్ళకి అకౌంట్లకు వేస్తామని చెప్పారు. మాకు దానికి సమ్మతమైంది. ఆ పదిహేడు పర్సెంట్ పైన నిమ్ముంటే ఒక్కొక్క పర్సెంట్కి మనకు వాళ్ళు ఏంటంటే క్వింటాల్ లెక్కని చెప్పారు. రైతులకు అర్థం కావాలంటే ఒక తూంకి ఒక తూము బస్తాకి పద్దెనిమిది పర్సెంట్ ఉంటే అర కేజీ, పంతొమ్మిది పర్సెంట్ ఉంటే ఇంకొక అర కేజీ అంటే కేజీ అవుతుంది. దా ఆ విధంగా ఇరవై ఉంటే ఒకటిన్నర కేజీ, ఇరవై ఒకటి ఉంటే రెండు కేజీలు ఇట్లా ఇట్లా ఉంటుంది. సాధారణంగా మనం కోసేటప్పటికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు మధ్యలోనే ఉంటుంది తేమ శాతం, అంతకంటే ఎక్కువ ఉండదు. ఈ రైతులు కూడా ఈ కోతలు జరుగుతూ ఉంటాయని ఇచ్చి పచ్చి కోసి గందరగోళం పడకుండా చూసుకొని బాగా ఆరిన తర్వాతనే కోసుకుంటే అందరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత ఇవన్నీ బాగానే ఉండే సిస్టమ్ అంతా వాళ్ళు చెప్పింది, ట్రాన్స్పోర్ట్ మేము అరేంజ్ చేస్తాము, హమాలీలు మేము అరేంజ్ చేస్తాము, మీకు మిల్లర్లతో పని లేదు, నేరుగా ప్రొక్యూర్మెంట్ సెంటర్లు అంటే కొనుగోలు కేంద్రం కాడ పోయి మీరు పేర్లు నమోదులు చేసుకొని మీరు ఎప్పుడు కోస్తున్నారని చెప్తే వాళ్ళు బ్యాగులు అన్నీ వాళ్ళు అరేంజ్ చేస్తారని చెప్పారు. ఇక్కడ దాకా బాగానే ఉంది. మళ్ళా ఇప్పుడు నుంచి మళ్ళా రైతుల్లో అనుమానాలు స్టార్ట్ అయినాయి. ఇక్కడేమో ఒక రైతులు సమతపడ్డారు, మిల్లర్లు సమతపడ్డారు అని వచ్చేసాం. ఇప్పుడు ఏంటంటే కింద స్థాయి అధికారులు కింద స్థాయి అధికారులు రైస్ మిల్లర్లు దీన్ని కోఆపరేట్ చేస్తారా చేయరా చేస్తారా చేయరా దగ్గర దగ్గర మూడు వందల రైస్ మిల్లర్లకి అటాచ్ చేసే ఉన్నారు. ట్రాక్టర్లు కానీ జీపీఎస్ అరేంజ్ చేసి అవన్నీ పోయేటట్టు చూసి ఒక్కొక్క రైస్ మిల్ దగ్గర ఒక డీటీ గారు కానీ లేదంటే ఆర్ఐ కానీ విఆర్ఓ కానీ ఉండేటట్టు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు దీన్ని సక్సెస్ చేయగలుగుతారా లేదా? ఎందుకంటే ఇక్కడి నుంచి నెలాఖరు లోపల ఒక పదిహేను రోజుల్లోనే ఉండేది సీజను. ఒక్కొక్క ఊర్లో రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు ఉంది. ఇవన్నీ దాదాపుగా వేసుకునేదంతా బీపీటీ వేసున్నారు. షుగర్లెస్ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది వేసుంటే అది వేరే విషయం, అది రేటు ఉంటే దీనికి కొనుగోలు కేంద్రం దాకా రారు, వాళ్ళు ఎవరెవరు అమ్ముకుంటారు. ఇంకోటి ఏంటంటే ఇంకోటి వాళ్ళు రైస్ మిల్లర్లు ఏం చెప్తున్నారంటే మమ్మల్ని బెదిరించి ఒప్పించినారు దీనికి అని చెప్తా ఉన్నారు. ఓపెన్గా చెప్తున్నారు రైస్ మిల్లర్లు కూడా, మాకు మెడ మీద కత్తి పెట్టి మమ్మల్ని ఒప్పించారు, బయట మార్కెట్లో పదిహేడు వేలు కానీ పదిహేడున్నర వెయ్యి కానీ కొంటే మీ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం, బైండ్ ఓవర్ చేస్తాం, రైస్ మిల్ కూడా సీజ్ చేస్తామని బెదిరించారు. నే నేరుగానే బెదిరించినారు కాదు, గట్టిగా చెప్పారు. అయితే గవర్నమెంట్ పైనుంచి ఏం ఆర్డర్స్ వచ్చాయో దాని ప్రకారం చెప్పారు రైస్ మిల్లర్లు కూడా. వాళ్ళు బెదిరించారంటున్నాం, మేమంటా బెదిరించారని గట్టిగా ఇన్స్ట్రక్షన్ తీసుకున్నారు వాళ్ళు. రైస్ మిల్లర్లు ఏమో మమ్మల్ని బెదిరించారంటున్నారు. ఈ ఈ విధంగా ఉండి వాళ్ళు ఎంత మాత్రం కోఆపరేట్ చేస్తారు, ఈ ధాన్యాన్ని పండిన ధాన్యాన్ని తీసుకొని పోయి ఏం చేస్తారని రైతుల్లో చాలా ఆందోళనగా ఉన్నాం. ఇప్పుడు వచ్చి దాదాపుగా ఇంకా స్టార్ట్ అయినాయి కోతలు, ఒక్కో దగ్గర ఒక్కో దగ్గర ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి. ఈ వచ్చిన ధాన్యం ఒక్కొక్క ఊరికి కోస్తే అన్ని ఊర్లు ఒకటేసారి వస్తుంది. ఈ ఒకటే కొనుగోలు కేంద్రం పెట్టారు, అక్కడ వాళ్ళు వేబిల్లు ఎట్ట చేస్తారు, దాన్ని స్టాఫ్ ఎంతమంది ఉండాలా, ఇవన్నీ ఆలోచిస్తే చాలా కష్టంగా ఉంది. మాటలు చెప్పేదానికేమో బాగుంది కానీ ఇవన్నీ ఆచరణలోకి వచ్చేటప్పటికి ఏం చేస్తారని ఉంది. తర్వాత అది పోతే రైతుల్ని ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఈ ఓటు బ్యాంక్గా చూస్తున్నారే కానీ రైతులు రైతు సమస్యలు ఏందనేది దాన్ని చూడటంలే. ఓటు బ్యాంక్ రైతులంటే రైతులకు మేము డబ్బులు వేసాము, ఈ వేసాము, ఈ వేసాము అని చెప్తున్నారు. ఓటు బ్యాంక్గానే చూస్తున్నారు. రైతుల్ని రైతులుగా వీళ్ళు వాళ్ళు పడే కష్టాలు ఏందనేది దాన్ని చూడటంలే.
ఇంకోటి ఏంటంటే దానికి అది మాకు సందర్భం లేని మాట, మేము మాట్లాడాల్సి వస్తుంది. రాజకీయాలు మేము ఎందుకు మాట్లాడాలి? రైతులంటే మేము కూడా ఎవరెవరు అందరూ ఎవరెవరు ఏ పార్టీకి అభిమానం ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో అభిమానిస్తారు. ఏకుండా వాటి ఏకుండా గమ్ముగా ఉంటారు కదా, వేస్తారు. ఇంతకుముందు ప్రతి రాజకీయ పార్టీలో రాజకీయ కురువృద్ధులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు వయసులో పెద్దోళ్ళు, వాళ్ళు సలహా చెప్తే సలహాలు సూచనలు పాటించి ఈ విధంగా ఏం చేసుకోవాలి అటు చేసుకోవాలని ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితులు ఏ పార్టీలో లేదు. ఒక మేము ఒక పార్టీ అని చెప్తున్నా, ఏ పార్టీలో కూడా లేదు. రాజకీయం మరగుజ్జులు తయారయ్యారు. మరగుజ్జులు అంటే వాళ్ళు ఏం రెండున్నర అడుగు మూడు అడుగులు ఉండరు, ఐదున్నర అడుగు ఆరు అడుగులు ఉంటారు. వాళ్ళ బుద్ధి మటుకు మరగుజ్జు బుద్ధి. వాళ్ళు ఆ ఆ హైట్కి తగ్గట్టు ఆలోచనలు ఉంటోలే. వాళ్ళ ఆలోచనలు ఏం చేయాలా, ఒక రైతులనే కాదు మిగతాయి కూడా ఆ భాష కానీ ఏ ఒక్కరి ఒక్కరి గురించి మేము చెప్పము, అన్ని పార్టీలు ఏ పార్టీలైనా ఆ విధంగా తయారైంది. మీరు చూసి ఇప్పుడు కూడా గత ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసింది అనేది తప్పది, అయిపోయింది. మనమే మీరేం చేస్తున్నారో చెప్పండి. మీరు మీరేం గత ప్రభుత్వాన్ని మా రైతు భాషలో చెప్పాలంటే ఓడగొట్టేసి నాగేలు గాడి మేడి కర్రు ఏడికర్ర పెరికి నాలుగు పక్కల వారేసారు. వాళ్ళు అవన్నీ బిగించుకొని సిద్ధం చేస్తా ఉన్నారు, అసలు శస్త్రాలు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం వాళ్ళు అయిపోయింది అది. ఇప్పుడు మీరేం చేయబోతున్నారు, రైతులకు ఏం చేస్తారు, మిగతా ఏం చేస్తున్నారు దాన్ని చూసి చెప్పండి. ఇంకా మేము ఎందుకు రాజకీయాలు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఇదే. ఇప్పుడు ఇప్పుడు సమస్య పెద్ద సమస్య ఏంటంటే మన నెల్లూరు జిల్లాలో రైతులదే ముఖ్యంగా సమస్య ఉండేది. దీని గురించి ఆలోచించకుండా మీరు రకరకాలుగా మాట్లాడటం బాగలేదు. రైతుల కోసమే ఈ పదిహేను రోజులన్నా నెలాఖరు వరకు, తర్వాత సంగతి తర్వాత మళ్ళీ నీళ్లు ఉన్నాయి, రెండో కారు స్టార్ట్ అవుద్ది, అది తర్వాత చూద్దాం. దీనికోసమన్నా ఒడ్లు రేటు విషయం చూసి దీని గురించి చర్యలు తీసుకొని ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. Thank you. రైతులు అనుకూలమైన పంట ఏంటంటే ఇప్పుడుండే పరిస్థితులు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనే పైరు, అది యాభై రోజులు నారేసినా నలభై రోజులు నారేసినా అది రైతుకు అనుకూలంగా ఉంది. ఇంతకుముందు ఎన్ని పదులు సీఎంఆర్ రైస్కి తీసుకొని ఎంటీయు ఒకటి సున్నా ఒకటి సున్నా అనేదాన్ని, తర్వాత నెల్లూరు మసూరు అనేది అవి కూడా రైతులకు అనుకూలంగా ఉండి అవి అవి రెండింటిని చంపేసినారు. ఆల్రెడీ దీని కూడా వెంటిలేటర్ మీదకి వచ్చేసింది బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనేది. దీన్ని బట్టి నిర్ణయించేది రేటు ఎక్కడైనా మార్కెట్లో ఏ ఏ ధాన్యానికి రేటు నిర్ణయించాలన్నా ఈ మసూరా ఈ మసూరాని బేస్ చేసుకుని రేటు నిర్ణయించేది. ఇప్పుడు ఈ సంవత్సరంతో ఇది కూడా క్లోజ్ అయిపోయింది అనేది ఉంది. ఈ ఇది ఇది ఏం జరుగుతూ ఉందంటే మిల్లర్లు చేస్తున్నారా లేకుంటే ఎవరు చేస్తున్నారా, తెలంగాణ వెరైటీలు మాత్రం డెవలప్ చేస్తా మన లోకల్ మన ఆంధ్రప్రదేశ్లో మార్టేరు కానీ బాపట్ల కానీ నెల్లూరు కానీ ఈడ రీసెర్చ్లో ఉండే అన్నీ ఏమి తయారు చేసినా ఏదైనా కూడా మార్కెట్ ఉండటం లేదు, తీసుకోవట్లేదు. ఎప్పుడైతే కూనారం కానీ రాజేంద్ర నగర్ వాటికే వాటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం వచ్చే ధాన్యానికి పూర్తిగా ఇది లేదు. ఈ సంవత్సరం చూస్తారు వేసున్నారు, రైతులకు చాలా అనుకూలమైనది ఇది. ఏది బీపీటీ ఎందుకు మార్కెట్ ఈ విధంగా చేస్తున్నారా, అది గవర్నమెంట్ ఎందుకు నిర్ణయం తీసుకోలేకుంది. రైస్ రేట్ ఏమో రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది, ఈ ధాన్యం రేటుకి మటుకు రోజు రోజుకు తగ్గిపోతుంది. కానీ మిల్లర్ కూడా ఇప్పుడు మిల్లర్లు చెప్పేది ఏంటంటే మా దగ్గర రైతుల దగ్గర వేల పుట్లు ఉన్నాయి, ఇంకా లాస్ట్ ఇయర్ వడ్లు ఇంకా వేల పుట్లు ఉన్నాయి. ఇంకా మిల్లర్లు కూడా ఏం చెప్పారంటే మా దగ్గర కూడా కొన్ని వేల పుట్లు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఈ ధాన్యం ఆరబోసే విషయంలో కూడా మేమేంటంటే ఆరబోసిస్తామంటే ఆరబోసి కొంతమంది ఇవ్వగలిగితే మీరు ఆరబోస్తే సక్రంగా ఉండదు, ఒక దగ్గర మాయిశ్చరైజింగ్ ఒక రకంగా ఉంటుంది, ఇంకో రకంగా ఇంకో దగ్గర ఉంటుంది, ఇట్టుంటుంది. మేమే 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 మాకు మాకు అన్నీ అనుకూలంగా కల్లాలన్నీ ఉన్నాయి, మేమే ఆరబోస్తామని చెప్పారు. ఈ గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ కూడా ఇప్పుడుండే పరిస్థితిలో ఈ డిమాండ్ తగ్గట్టు అది ఏదైనా బోనస్ ఇచ్చి ఒక రెండు వేల రూపాయలు పుట్టికి బీపీటీ మిగతా అంటే నెల్లూరు మసూరు కానీ ఆర్ఎన్ఆర్ కానీ కేఎన్ఎం వెరైటీలు కానీ అవి మార్కెట్లో పంతొమ్మిది వేల కన్నా ఎక్కువ ఉంటే అవి ఇక్కడ దాకా రారు, దీనికోసం రిస్క్ పడరు, అవి డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. ఇంకోటి ఏంటంటే ఇట ఇటు వెళ్ళిపోతాయి. దీనికి మటుకు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగుకి ఏదైనా బోనస్ ఇచ్చి పుట్టికి ఒక రెండు వేల రూపాయలు ఇచ్చి చేస్తే రైతులకు కూడా పండించిన పంట ఉంటారు. వచ్చే సంవత్సరం అంటే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు వేయాలా వద్దనేది. ఇంకొకటి ఏం జరిగిందంటే గతంలో ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం అనుకుంటా ఇక్కడ జాయింట్ కలెక్టర్ గారు రాజుపాలెం బ్రోకర్ ఆఫీసుల దగ్గరకు వచ్చి దాదాపుగా పది పదిహేను బ్రోకర్ ఆఫీసులు ఉన్నాయి రాజుపాలెం సెంటర్లో. ఈ అల్లూరు మండలం, కొడవలూరు మండలం, విడవలూరు, కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం ఈ మండలాలు మొత్తం ఈ బ్రోకర్ ఆఫీసుల ద్వారా ఇటు పెద్దాపురం కావచ్చు, మిర్యాలగూడ కావచ్చు, ఈ విధంగా ఒడ్లు ఎవరికి తగ్గట్టు వాళ్ళు నెల్లూరు టౌన్ వాళ్ళు కొందరు, ఇట లాంగ్ తీసుకుపోయే వాళ్ళు వాళ్ళు ఉండేది. ఈయన వచ్చేసి ఒక్కసారిగా మొత్తం సీజ్ చేశారు. ఇంతియాజ్ గారు జాయింట్ కలెక్టర్గా ఉన్నారు అప్పుడు. వేయటంతో అది సీజ్ చేశారు. వీళ్ళు వారం రోజులు తీయలేదు. ఇంకా ఇప్పుడు ఉన్న రేటు రెండు వేలు పడిపోయింది, తెల్లారి నుంచి మూడు వేలకు తగ్గిపోయింది. ఇంకా నీకు కొనుగోలు కేంద్రంకి ఆ నుంచి సీఎంఆర్ రైస్కి తీసుకోవాలంటే వాళ్ళు తీసుకోవాలా, ఈ రేటు పడిపోయింది. రేటు పడిపోయిన పాటు వారం రోజులు గమ్ముగా ఉండి అప్పుడు మళ్ళీ వాళ్ళు బ్రోకర్ ఆఫీసులు ఓపెన్ చేసి మళ్ళా మళ్ళీ స్టార్ట్ చేస్తే రైతు టోటల్గా నష్టపోయింది రైతే. మీరు తీసుకున్న ఒక్క చర్యల వల్ల టోటల్గా రైతు నష్టపోతున్నాడు. ఈ ఈ బోనస్ అనేది ఇచ్చి గవర్నమెంట్ కూడా ఇస్తే ఈ ఈ వెరైటీకి ఇస్తే వచ్చే సంవత్సరం వేయద్దు. ఇప్పుడు చెప్పారు వెయ్యిన్ని పదులు వేయద్దు అన్నారు, వేయకుండా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఆగిపోయారు. నెల్లూరు మసూరా మిల్లర్లు వేయొద్దు అన్నారు, ఆగిపోయారు. ఇదే కానీ పోయిన సంవత్సరం రబీ ఈ సీజన్ స్టార్ట్ అవ్వకముందే కానీ ఈ అగ్రికల్చర్ వాళ్ళ ద్వారా కానీ బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు వేయొద్దని ఉంటే వేసి ఉండేవాళ్ళు కాదు రైతులు. ఇప్పుడు వేసారు కాబట్టి ఇంకనన్నా మళ్ళీ వేయమంటే వేస్తారు, లేకుంటే అది కూడా ముగిచేసి ఏ కావాలంటే వేస్తారు అంతే. అది final.
Hi Nellore, please subscribe to N three T V.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.